Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా శృంగవరపుకోటలో వర్గ పోరు. కడుబండి.శ్రీనివాసరావు ఎమ్మెల్యే మాకు వద్దు అని ఒక వర్గం. శృంగవరపుకోట నుంచి వైజాగ్ బయలుదేరి ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డికి వినతి, మాకు ఈ ఎమ్మెల్యే వద్దు అని వారి ఆవేదన తెలపడానికి వెళ్తున్న శృంగవరపుకోట నాయకులు. ఎమ్మెల్యే కడుబండి.శ్రీనివాసరావుకి తప్ప స్థానికునికి టికెట్ ఇవ్వమని నియోజకవర్గ వైసీపీ కేడర్ సుమారు 2 బస్సుల్లో వెళ్తున్న ముఖ్య నాయకులు.
ఎస్కోట మండలం నుంచి సుమారుగా 150 మంది ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ప్రజెంట్ ఎంపీటీసీలు, ప్రజెంట్ సర్పంచ్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు 5 మండలాల నుంచి కూడా ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా వైవి సుబ్బారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి బయలుదేరడం జరిగింది. ఎందుకంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని ఎన్నిసార్లు మనం చెప్పినా ఆయన ఏకదాటిగా ఒకే వర్గాన్ని తయారు చేసుకొని ఎప్పుడు కూడా ప్రజల్లోనూ ఎటువంటి నిలబడిన వ్యక్తులను పెట్టుకొని వాళ్ళు చెప్పిన పనులే ప్రజలకి అవసరమైన పనులు చేయకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికో దేనికో మరి వాళ్ళు పెట్టుకొని వాళ్ళతో ఏదైతే చెప్తారో ఆ పనులు చేస్తుందో పార్టీ ఎలా పోతుందో నాకు అనవసరం. మాకు టికెట్ ఇస్తారో మేము గెలుచుకుంటాం ఆలోచన ఉన్నారు. కానీ ఆ రోజు తీసుకొచ్చి గెలిపించాం 5 సంవత్సరాలు.
ఈరోజు మన గౌరవ రీజనల్ కోఆర్డినేటర్ అయిన వైవి సుబ్బారెడ్డి గారిని మన స్థానిక శాసనసభ్యులు కడుబండి.శ్రీనివాసరావు గురించి ఆయన పరిస్థితి, ఆయన తాలూకా పనితీరు గురించి ఈవేళ రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారికి తెలియపరచడం కోసం అనేసి మన నియోజకవర్గం నుంచి 5 మండలాల నుంచి అందరూ కూడా స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది. అయితే ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తిని ఇక్కడ ఎవరో ఆయన మాకు తెలియదు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన్ని ఇక్కడికి మాకు ఎక్కడి నుంచో తీసుకొచ్చి నాన్ లోకల్ అయినటువంటి కడుబండి.శ్రీనివాసరావు మాకు ఇక్కడ అప్పచెప్పడం జరిగింది. అప్పటికి కంచుకోట అయినటువంటి తెలుగుదేశం పార్టీని ఓడించి
ఈరోజు మహిళలకి మాకు జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వేషన్లు ఇచ్చి పదవులు ఇచ్చి మమ్మల్ని ఎంతో గౌరవించారు. కానీ మాకు ఎటువంటి సంతోషం లేదు. మా ఎమ్మెల్యే గారు అయినప్పటి నుంచి మేము అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నామండి. కనీసం మా పదవులు కూడా మమ్మల్ని చేసుకొని ఇవ్వట్లేదు. ఏ బోర్డు మీటింగ్ కూడా మమ్మల్ని చేసుకొని ఇవ్వకుండా ప్రతిదానికి మమ్మల్ని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి చిన్న విషయానికి మహిళని చూడకుండా ఫోన్లు చేసి దుర్భాషలు ఆడడం, ఏదైనా మా మండల ఆఫీస్కి పంచాయతీ ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా బోర్డు మీటింగ్ అవ్వకుండా వాళ్ళందరికీ ఏదో ఆశ చూపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని కూడా రౌడీలు గూండాలు అని చెప్పేసి మా మీద ఎన్నో కేసులు పెట్టడం, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఈ పదవి వచ్చిన తర్వాత కూడా కనీసం గౌరవం లేకుండా మేమందరూ చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇవన్నీ వైవి సుబ్బారెడ్డి గారికి చెప్పుకోవాలి. రేపు పొద్దున ఎమ్మెల్యే గారికి సీట్ వచ్చినా సరే మేమందరూ మళ్ళీ ఇలాంటి బాధలు పడలేమండి.